గల్లీ నుంచి మొదలుకొని ఢిల్లీ దాకా ప్రతి ఒక్కరూ సెంట్రల్ వర్సిటీ భూముల విషయంలో జరుగుతున్న అన్యాయాన్ని ఖండిస్తున్నారు. పచ్చడి భూముల పరిరక్షణ కోసం విద్యార్థులు చేస్తున్న రణానికి మద్దతు పలుకుతున్నారు. కానీ ఈ విద్యార్థులు ఘనత వహించిన మంత్రి పొంగులేటికి పేడ్ బ్యాచ్లా కనిపించారు. విద్యార్థుల ముసుగులో ప్రభుత్వాన్ని బదనం చేస్తున్నారు. వాళ్ళు స్టూడెంట్స్లా కాదు, పేమెంట్ బ్యాచ్ అని మంత్రి వ్యాఖ్యానించారు. ఒక పని చేయరు, మీరు కూడా ఒక పేమెంట్ బ్యాచ్ని ఇచ్చి పంపుర్రి పంపుర్రి. మరి ఎవడు నీ ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోస్తే, ఎవరు నీ ప్రభుత్వం మీద నిరసన తెలియజేస్తే, ఎవరు తమ అస్తిత్వాన్ని కాపాడుకోవాలని పోరాటానికి దిగితే వాళ్ళంతా పెయిడ్ బ్యాచ్లు, పేమెంట్ బ్యాచ్లు. మీరు మాత్రము ఈ ప్రజలను ఉద్ధరిస్తున్నారా? మూసి మీద జరుగుతున్న అరాచకాన్ని చూపించిన యూట్యూబ్ ఛానల్ అన్నిటినీ పెయిడ్ బ్యాచ్ అన్నారు. లగిచేర్ల మీద మాట్లాడే వ్యక్తులందరినీ పెయిడ్ బ్యాచ్ అన్నారు. ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీ మీద కొట్లాడుతున్న స్వయంగా వాళ్ళు స్టూడెంట్స్, అక్కడ స్టూడెంట్స్ వాళ్ళు ఐడి కార్డులు వేసుకొని వచ్చి మరి కొట్లాడుతున్నారు. వాళ్ళు వాళ్ళు ఐడి కార్డులు వేసుకొని వచ్చి కొట్లాడుతున్నారు. ఐడి కార్డులు వేసుకొని వచ్చి కొట్లాడేటోళ్ళను పెయిడ్ బ్యాచ్లు, బీఆర్ఎస్ బ్యాచ్. హృదయం లేకుండా మాట్లాడకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. నువ్వు ఎంత పెద్ద సిపాయివో అనుకున్నారు చాలామంది. నువ్వు చాలా పెద్ద సిపాయివేమో అనుకున్నారు. భ్రమలు ఒక్క దెబ్బతో తొలగిపోయినాయి మీ మీ మీద ఉన్న భ్రమలు. ఏమనుకున్నా అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డిని, గా రఘునందన్ రావుని, గీ బండి సంజయ్ని, గిసొంటి వాళ్ళను, కొండ విశ్వేశ్వర రెడ్డిని, తీన్మార్ మల్లిగాన్ని, ఇలాంటి వాళ్ళను ఓ సమాజాన్ని ఉద్ధరించే మహాత్ములేమో వీళ్ళు అనుకున్నారు. కానీ ఒక్క దెబ్బతోటి అందరు భ్రమలు తొలగిపోయినాయి సంవత్సరం నరల. కాబట్టి పేడ్ బ్యాచ్లు నీ దగ్గర ఉంటాయి, పోయి తనిరాపోర్రా అంటే పైసలు తీసుకొని ఊర కుక్కలు లెక్క మందులు తాగి బిర్యానీలు తిని ఉరికే వేట కుక్కలు మీ దగ్గర ఉంటాయి. వాళ్ళు చదువుకునే విద్యార్థులు, వాళ్ళు రేపటి ఈ దేశ భవిష్యత్తు వాళ్ళు. ఈ అమ్మాయిలు బిర్యానీ పొట్లాలకు వచ్చిందా, మందు సీసాల కోసం వచ్చిందా, ఐదు వందల రూపాయల కోసం వచ్చిందా? ఈ ఆడపిల్లలది ఈ రాష్ట్రమేనా, ఇక్కడ రాష్ట్రం ఆడపిల్లలేనా వీళ్ళు? ఎవరు నీ నీ రాహుల్ గాంధీ ఇచ్చి పైసలు ఇచ్చి తోలిందా ఇడికి? నీ సోనియా గాంధీ బస్ ఛార్జీలు, ట్రైన్ ఛార్జీలు ఇచ్చి తోలిందా ఇక్కడికి? బుద్ధి లేకుండా మాట్లాడుతావు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. పెద్ద మనిషి గౌరవం ఉంచుకోరాదు, మంత్రివి. అవు గల్లీ లీడర్ లెక్క మాట్లాడతావు. ఏమైనా బుద్ధి ఉందా? ఇక్కడ పోరగాళ్ళు చూడు, వాళ్ళ వ్యవహారం చూడు. ఈ పిల్లలంతా నార్త్ స్టేట్స్ నుండి వచ్చి చదువుకునే పిల్లలు వీళ్ళు. తెలంగాణ పిల్లలు తక్కువ ఉంటారల్లా. అవి వేరే రాష్ట్రాలకు వెళ్ళి వేరే దేశంలోకి వెళ్ళి వచ్చిన పిల్లలే ఎక్కువ ఉంటారు. ఒక్కడు మన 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 టైప్ ఆఫ్ ఉండడు ఇక్కడ మనుషులు. మన యాస మన భాష వాళ్ళకు తెలియదు. పేడ్ బ్యాచ్ ఇది, పేడ్ బ్యాచ్ నీ దగ్గర ఉంటుంది. పేడ్ బ్యాచ్ పొంగులేటి నీ దగ్గర ఉంటాయి వేట కుక్కలు కొన్ని. ఆ వేట కుక్కలకు చెప్పుకో, మనం పేడ్ బ్యాచ్నా వాళ్ళు పేడ్ బ్యాచ్ కాదని. ఎవరు పేమెంట్ బ్యాచ్? వంద శాతం విద్యార్థులు అడుగుతారు ఎవరు పేమెంట్ బ్యాచ్ అని. అనవసరంగా నోటికి గులగుల పెడుతుందని మాట్లాడకుర్రి, సిగ్గు తీసుకుంటారు. ఇట్లా అవమానించకండి.